నమస్తే ఫ్రెండ్స్, ఎక్కడ చూసినా యూట్యూబ్లో ఈ మధ్య జూనియర్ ఎన్టీ రామారావు గారు పార్టీ పెడుతున్నారు. అదిగో రెండు వేల ఇరవై తొమ్మిదిలో రెడీ అవుతున్నారు. ఆయన ఆల్రెడీ డిజిటల్ మీడియా, సోషల్ మీడియాని కూడా రెడీ చేసుకుంటున్నారు. బంజారా హిల్స్లో ఒక పెద్ద ఆఫీస్ తీసుకున్నారు. కావాలంటే రాసి పెట్టుకోండి, రెండు వేల ఇరవై తొమ్మిదిలో అతను వస్తారు అని రకరకాలుగా వామిట్ చేస్తున్నారు. నన్ను కూడా కొంతమంది ఫ్రెండ్స్ అడిగారు, ఏమయ్యా మీ జూనియర్ ఎన్టీఆర్ గారు రాజకీయాల్లోకి వస్తున్నారా అని. నన్ను ఎందుకు అడిగారంటే, నేను ఒకప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్లో కొద్దిగా తిరిగానులే, అయింది ఇప్పుడు ఎందుకు, అందుకే వాళ్ళు నన్ను అడిగారు. వాళ్ళందరికి కూడా ఈ వీడియో ద్వారా నేను వాళ్ళకి ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఆ ఇన్ఫర్మేషన్ ఏంటి, రాజకీయాల్లోకి వస్తారా రారా, పార్టీ పెడతారా లేదా టీడీపీలోకి జాయిన్ అవుతారా, ఇవన్నీ నేను మీకు వివరిస్తాను నాకు తెలిసినంత వరకు. వివరించే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వచ్చేద్దాం. జూనియర్ ఎన్టీఆర్ గారు రాజకీయాల్లోకి వస్తారు. వచ్చి వాళ్ళ తాతగారులాగా ఒక ప్రభంజనాన్ని సృష్టిస్తారు, ఏ డౌట్ అక్కర్లేదు. అయితే రాజకీయంలోకి రెండు వేల ఇరవై తొమ్మిదిలో వస్తారా? రారు. రెండు వేల ముప్పై నాలుగు రారు. రెండు వేల ముప్పై తొమ్మిది ఆలోచించాలి, అక్కడ ఆలోచిద్దాం. మీరందరూ అనుకున్నట్టుగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో రారు, రెండు వేల ముప్పై నాలుగులో రారు. ఎందుకంటే ప్రజెంట్ ఆయన వయసు ముప్పై నలభై ఒకటి నలభై రెండు, ఆయనకి ఇంకా మంచి లైఫ్ ఉంది. నాకు తెలిసి ఆయనకి ఇంకా పదిహేను ఏళ్ళు లైఫ్ ఉంది. అంటే ముప్పై తొమ్మిది నలభై రెండు, ఆయనకి ఒక యాభై దాటిన దాకా కూడా, అరవై దగ్గర వచ్చే వరకు కూడా మంచి లైఫ్ ఉంది. పైగా అతనికి చాలా సినిమాలు ఉన్నాయి, నెల్సన్ గారిదని, ఆ తర్వాత త్రివిక్రమ్ గారిదని, ఆ తర్వాత ఇంకో ఇంకా ఇట్లా ఒక ఐదారు సినిమాలు ఉన్నాయి. అయ్యే ఒక పదేళ్ళు పడతాయి. సరే, ఇక మ్యాటర్లోకి వద్దాం. ఆయన రాజకీయంలో పార్టీలోకి ఇప్పుడు రారు అని ఎందుకంటున్నానంటే బలంగా ఈ సినిమాలు ఉన్నాయి. ఇప్పుడే కూడా అతనికి అంత అర్జెంట్ ఏముంది? లేదు. ఓకేనా? ఇంకా అతను ఒక పదేళ్ళ తర్వాత పదిహేను ఏళ్ళ తర్వాత వస్తారని నేను ఎందుకు అంటున్నానంటే, అప్పటికి మన రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, వైఎస్ పార్టీ రెండు దెబ్బ దెబ్బ కొట్లాడుతూ ఉంటాయి. టీడీపీ పార్టీలో శూన్యం ఏర్పడిద్ది. అప్పటికి చంద్రబాబు నాయుడు గారికి ఒక ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళు వచ్చేస్తే, బాలకృష్ణ గారికి డెబ్బై ఎనభై వచ్చేస్తే ఇద్దరు ముసలోళ్ళు అయిపోతారు. ఇక టీడీపీ పార్టీలో నాయకత్వ శూన్యత ఏర్పడిద్ది. ఒకటి, ఈయన రాజకీయాల్లోకి రావాలంటే రెండు మార్గాలు ఆయన ముందు ఉన్నాయి, వాటి గురించి ఆలోచిస్తున్నారు కూడా. ఒక మార్గం ఏంటంటే టీడీపీలోకే మన ఎమ్మెల్యేలు, టీడీపీలోకే మన ఎమ్మెల్యేలు వాళ్ళు మనల్ని ఆహ్వానిస్తే మనం వెళ్దామా అంటే ఏం లేదు. అప్పటికి బాలకృష్ణ గారు, చంద్రబాబు నాయుడు గారు ఏజ్ అయిపోద్ది, ఇంక ఈయన టీడీపీ పార్టీలోకి ఎంటర్ అయిపోతే, లేదు ఎంటర్ కాకపోయినా అక్కడున్న ఎమ్మెల్యేలు అందరూ లోకేష్ బాబు గారు మీ వల్ల కావట్లేదు, జగన్ గారు మీరు తట్టుకోలేకపోతున్నారు, గమ్మున కూర్చోండి అని చెప్పి అండ్ బాబు గారు మీరు రాండి అంటే ఆ టీడీపీ పగ్గాలు చేపట్టడం. అందులో అతనికి నామోషి ఏమీ లేదు. అది వాళ్ళ తాతగారి పార్టీ, వాళ్ళ నాన్నగారు ప్రాణం పోసిన పార్టీ, తాతగారు జన్మనిచ్చిన పార్టీ. అందుకని ఆయన ఆ పార్టీలోకి వెళ్ళడానికి నామోషిగా ఫీల్ అవ్వరు. ఆ పార్టీలోకి వెళ్ళిపోయి పగ్గాలు చేపడతారు. ఎలాగైతే చంద్రబాబు నాయుడు గారు సీనియర్ ఎన్టీఆర్ గారిని పక్కకు తొలగించేసి పార్టీ పగ్గాలు చేపట్టి సీఎం అయ్యారు చూశారు, అంత దారుణంగా కాదు, అఫీషియల్గానే పార్టీ కింద స్థాయికి వెళ్ళిపోయినప్పుడు ఈయన రాయలుగా వెళ్ళిపోయి ఆ పార్టీ పగ్గాలు చేపడతారు, ఎమ్మెల్యేలు ఆయన రమ్మని అడుగుతారు. ఇదొక మార్గం. రెండో మార్గం ఏంటంటే, లేదు అప్పటికే లోకేష్ బాబు గారు మంచి పుంజుకొని పార్టీలో సింహం లెక్క నిలబడి ఉన్నారనుకోండి, ఎన్టీ రామారావు గారు దీన్ని కూడా ఆలోచిస్తారు. అప్పుడు మనం వాళ్ళ నాన్నగారు పెట్టిన అన్న తెలుగుదేశం పార్టీని పెట్టి, I mean వాళ్ళ తాతగారి సింబల్ని లేకపోతే ఇంకో దాన్ని తీసుకొని అతనే పోరాడి రావచ్చా లేదా, ఆ ఛాన్సులు కూడా ఉన్నాయి. మీరు అనుకోవచ్చు మళ్ళీ అలా వస్తే కష్టమేమో అని, కష్టమేమీ కాదు. జగన్మోహన్ రెడ్డి గారు చూడండి, ఆయన ఏం చేశారు, కాంగ్రెస్ నుంచి సపరేట్ అయిపోయి వాళ్ళ నాన్నగారు పవర్తో వైఎస్ఆర్ అని పేరు పెట్టి పార్టీని స్థాపించుకున్నారు. స్థాపిస్తే ఏముంది, కాంగ్రెస్ పార్టీ అంతా ఇటు వచ్చేసింది జగన్ గారికి. అలాగనే ఇతను ఎన్టీ రామారావు గారు బొమ్మ పెట్టుకొని సింబల్ మారితే మారచ్చు, సింబల్ పెద్ద ఇంపార్టెంట్ కాదు, పెట్టుకొని ఇలా సపరేట్ పార్టీ పెట్టి కూడా ఎదగలిగే దమ్మున్న నాయకుడు, వాక్చాతుర్యం ఉన్న నాయకుడు, ప్రజల మీద ప్రేమన్న నాయకుడు. అలా టీడీపీ పార్టీలోకి వెళ్ళొచ్చు, తను సొంతగా పార్టీ కూడా పెట్టి రాజకీయాల్లోకి రావచ్చు. ఈ రెండు ఆయన దగ్గర ఉన్న మార్గాలు. ఇది ఎవరికైనా అర్థమైంది. అయితే ఇప్పుడే వస్తారు, ఇప్పుడే డిజి డిజిటల్ మీడియా ఏర్పాటు చేసుకుంటున్నారు, ఇంత తెలివి తక్కువ పని మాత్రం ఎన్టీ రామారావు గారు చేయరు. ఎన్టీఆర్ గారి అభిమానులు కూడా ఇప్పుడు కోరుకోరు. శూన్యత ఏర్పడింది. మీకు శూన్యతను ఎందుకన్నానంటే, ఆ రోజున సీనియర్ ఎన్టీఆర్ గారు కూడా కాంగ్రెస్ పార్టీ మంచి ఊపులో ఉన్నప్పుడు రాలా, ఎదురెళ్ళే ట్రైన్కి ఎవరు వెళ్ళరో. ఆయన ఏం చేసేటప్పుడు మంచి శూన్యత ఏర్పడింది. రాష్ట్ర మంత్రుల్ని ముఖ్యమంత్రుల్ని గంటకోకుండా మారుస్తున్నారు కాంగ్రెస్. అది గమనించిన ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టారు. అప్పుడు దానికి మళ్ళీ మన తెలుగు వాళ్ళకి ప్రాణం పోసి ఒక పార్టీని స్థాపించి దాన్ని ముందుకు తీసుకెళ్లారు. అలాగనే ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా టీడీపీతో ప్రజలు విసిగిపోతారు, లేదా వాళ్ళు ఎక్కువ దాడి జూనియర్ ఎన్టీఆర్ మీద చేస్తారు, చేయనివ్వండి, సింపతి గాయని. వాళ్ళు జూనియర్ ఎన్టీఆర్ గారిని టీడీపీ వాళ్ళు ఎంత టార్గెట్ చేస్తారో ఎన్టీఆర్ గారికి అంత గెయిన్ అయింది. ప్రజలు అబ్జర్వ్ చేస్తానే ఉంటారు.
అలాగనే శూన్యత ఏర్పడిద్ది. అప్పుడు ఆటోమేటిక్గా ఆయన టీడీపీలోకి రావచ్చు, లేదా కొత్త పార్టీ పెట్టుకుని గెలవటం కూడా చాలా ఈజీ. ఎందుకంటే అతనికి ఉన్న అభిమానులు టీడీపీ వాళ్ళు అయితే కావచ్చు, లేకపోతే వైసీపీలో ఒక ఫార్టీ పర్సెంట్ ఉంటే ఉండొచ్చు. వాళ్ళందరూ ఏమయ్యా మీరు ఎన్టీఆర్ గారు మీరు టీడీపీలో లేరు కాబట్టి మీకు సపోర్ట్ చేయం అని అనరు. వాళ్ళు కంపల్సరీ ఎన్టీ రామారావు గారు ఎటువంటి అటు వెళ్ళిపోతారు, అన్న నువ్వే మాకు సర్వస్వం అంటారు, సర్వం అంటారు. అందుకని ఎన్టీఆర్ గారు ఏ పార్టీ పెట్టినా ఆ పార్టీలో ఒక టీడీపీలో ఉన్నా టీడీ ఎన్టీఆర్ గారి అభిమానులు మాత్రం సపోర్ట్ చేస్తారు ఆయనకి. అది ఎన్టీఆర్ గారు సంపాదించిన ఆస్తి అభిమానులు. అందుకని ఏం ప్రాబ్లం లేదు, నేను కరాఖండిగా చెప్పగలను. రెండు వేల ఇరవై తొమ్మిదిలో రారు, రెండు వేల ముప్పై నాలుగులో రారు, రెండు వేల ముప్పై తొమ్మిది చూడాలి, రెండు వేల నలభై నాలుగు చూడాలి, కంపల్సరీ జరిగిద్ది. ఇది అనమాట మ్యాటర్. ఎన్టీఆర్ గారు వస్తారు. సీనియర్ ఎన్టీఆర్ గారు ఎంత ప్రపంచం సృష్టించారో, ఎంత ప్రేజ పేద ప్రజల మన్నలను పొందారో జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా అంతే పొందుతారు. ఎందుకంటే కష్టాలు పడిన నాయకుడు, ప్రజల కష్టాలు తెలుసు. ఎన్టీఆర్ గారు కష్టాలు ఏం పడ్డారంటారా? చాలా చాలా పడ్డారు. సొంత కులం నుంచే అవమానాలు, సొంత ఫ్యామిలీ నుంచే చేదర్లు, ఇలా భయంకరంగా పొందిన వ్యక్తి ఆయన. అందుకని ఏ డౌట్ అక్కర్లేదు మీకు. ఆయనకు తెలిసినంత ప్రజానాడి ఇప్పుడున్న రాజకీయ నాయకులకి ప్రజెంట్ జనరేషన్లో, I mean present generation Lokesh ఈ జనరేషన్లో వాళ్ళకి ఆయనకు కొంత నాలెడ్జ్ ఎవరికి లేదు అంటే మీరు నమ్మండి. ఆయన ఒక ముక్క చెబుతా, ఇప్పుడున్న ఆయన ఏజ్కి తగ్గట్టుగా ఉన్న వాళ్ళలో పేపర్ చూడకుండా గంట మాట్లాడగలిగే ఏకైక వ్యక్తి జూనియర్ ఎన్టీఆర్ గారు. మీకు ఏ డౌట్ అక్కర్లేదు. ఆయన పార్టీ పెడతారు లేదా పార్టీలోకి వస్తారు, గెలుస్తారు, ప్రపంచం సృష్టిస్తారు. దానికి ఎన్టీఆర్ గారి అభిమానులు అండదండలు పుష్కలంగా ఉంటాయి, పార్టీతో సంబంధం లేకుండా. నమస్తే ఫ్రెండ్స్.